అందరికీ నమస్కారం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు నిహాల్ సింగ్. యుద్ధంలో గాయపడి కదలలేకపడి ఉన్న వాళ్లకు నీళ్లు అందిస్తూ ఉంటాడు నిహాల్ సింగ్. భుజం మీద గొర్రె చర్మంతో చేసిన నీళ్ల సంచిని మోసుకుని అతను యుద్ధభూమిలో ధైర్యంగా తిరుగాడేవాడు. కానీ నిహాల్ సైనికుడు కాదు, ఒక పేద సేవాదారు మాత్రమే. సేవాదారులు రణరంగంలో శవాలను ఎత్తిపోడ్చడం, కాల్చడం లాంటి తక్కువ రకపు పనులు చేస్తుంటారు. అయితే నిహాల్ సింగ్కు ఆభరణాలు అతని వినయశీలత, క్రమశిక్షణ. అతను చేసే పని కఠినమైనదే కాదు, చాలా ప్రమాదాలతో కూడుకున్నది కూడా. బరువైన మషాక్ను మోసుకుంటూ ఒక చదరపు కిలోమీటర్ పరిధిలో రోజంతా తిరుగుతూ గుర్రాల మీద, నేల మీద కత్తులు పట్టుకుని తిరిగే వీరయోధుల పాలు పడకుండా తప్పించుకుంటూ అవసరమున్న వారికి నిరంతరంగా నీళ్లందించడం మామూలు పని కాదు. ఆ సమయంలో పంజాబ్లో ప్రజలు తిరుగుబాటు చేస్తున్నారు. వారికి నాయకుడు గురు గోవింద్ సింగ్. గురు గోవింద్ సింగ్ మామూలు రాజకీయ నాయకుడు కాదు, సిక్కు సంస్కృతికి మూలస్తంభంగా నిలిచిన మహనీయుల్లో ముఖ్యుడు ఆయన. ఆ రోజుల్లో పంజాబ్కు ఢిల్లీ రాజధానిగా ఉండేది. ఢిల్లీని మొఘల్ పాద్షా ఔరంగజేబు పరిపాలించేవాడు. ఆయన విధానాలు పక్షపాతభరితంగా ఉండేవి. ఇతర మతాలను ఆయన అణిచివేయసాగేవాడు. గురు గోవింద్ సింగ్ నాయకత్వంలో ఔరంగజేబుకు వ్యతిరేకంగా ప్రజా ఉద్యమం మొదలైంది. గురూజీ పిలుపు మేరకు పంజాబ్లోని ప్రతి హిందూ కుటుంబము ఒక కొడుకును వీర సైనికుడిగా ఆయన పరం చేసింది. నిహాల్ సింగ్ తన పనిని శ్రద్ధగానే నెరవేర్చేవాడు. కానీ అతనికి వ్యతిరేకంగా గురు గోవింద్ సింగ్కు అనేక ఫిర్యాదులు అందేవి. అలా ఫిర్యాదు వచ్చినప్పుడల్లా ప్రతిసారి గురూజీ వాటిని పక్కకు నెట్టేసేవారు. నిహాల్ సింగ్ భక్తి శ్రద్ధలపైన, అతని వ్యక్తిత్వం పైన గురూజీకి విపరీతమైన నమ్మకం ఉండేది. కానీ రాను రాను నిహాల్ సింగ్ పైన ఫిర్యాదుల విలువ ఎక్కువ అవటంతో ఏమైనా చేయక తప్పని పరిస్థితి ఎదురైంది గురూజీకి. గురూజీ న్యాయ నిర్ణేతగా నిహాల్ సింగ్ పనితీరును పరిశీలించే కమిటీ ఒకటి ఏర్పడింది. వందలాది మంది సిక్కులు అక్కడ కూర్చొని చూస్తుండగా విచారణ మొదలయ్యింది. నిహాల్ సింగ్పై ఇలా అభియోగం మోపారు. యుద్ధంలో గాయపడిన సిక్కు సైనికులకు నిహాల్ శ్రద్ధగా నీళ్లందిస్తుంటాడు.
ఇది చాలా మంచి పనే, కానీ మా పరిశీలనలో తేలింది ఏమిటంటే అతను గాయపడిన శత్రుపక్షపు సైనికులకు, ముస్లిం సైనికులకు కూడా అంతే శ్రద్ధగా నీళ్లు అందిస్తున్నాడని. ఇది ఒట్టి పొరపాటు కాదు. ఎందుకంటే శత్రు సైనికులను వాళ్ళ యూనిఫామ్ ద్వారా సులభంగానే గుర్తుపట్టవచ్చు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఇలా చేయవద్దని నిహాల్ సింగ్కు చాలామంది అనేక సార్లు చెప్పాము. అయినా అతను వినటం లేదు. ఎందుకు? ఈ ప్రశ్నకు అతను సరైన సమాధానం ఇవ్వకపోతే అతన్ని కఠినంగా శిక్షించాల్సిందే అని అభియోగం వచ్చింది. గురువు గారు నిహాల్ను సభలో నిలబెట్టి అడిగారు, నిజమేనా నిహాల్, నువ్వు ముస్లిం సైనికులకు నీళ్ళు అందిస్తున్నావట, నిజమేనా అని. నిహాల్ చేతులు మోడ్చి అన్నాడు, అవును గురూజీ, నేను యుద్ధంలో గాయపడిన సైనికులందరికీ త్రాగునీళ్లు అందిస్తున్నాను. ఒకవేళ అది తప్పైతే నేను దోషినే, నాకు శిక్ష విధించండి అని చెప్పాడు. గురువుగారు అడిగారు, కానీ ఎందుకు నిహాల్ అట్లా చేస్తున్నావు? మనకు కొందరు మిత్రులు, కొందరు శత్రువులు అని నీకు తెలియదా? వాళ్ళిద్దరికీ తేడా కనుక్కోలేవా నువ్వు అని నిహాల్ని అడిగారు. నిహాల్ అన్నాడు, నేను మషాక్ మోసుకొని వెళ్ళి గురూజీ, గాయపడిన వాళ్ళను ఎవరినైనా చూసినప్పుడు వాళ్ళంతా నాకు మీ మాదిరే కనపడతారు. హిందూ ముస్లిం తేడాలేవీ కనపడవు నాకు వాళ్ళల్లో. అందరి ముఖాల్లోనూ కాంతులీనుతున్న నా దైవం తమరి ముఖమే దర్శనమిస్తుంది. నాకు అంతటా మీరే కనపడతారు, నేనేం చేసేది అని. సభలోని వారంతా నిశ్శేషులయ్యారు. గురూజీ పట్ల నిహాల్ సింగ్కు ఉన్న భక్తి తత్పరతను వాళ్ళందరినీ మంత్రముగ్ధుల్ని చేసింది.
Hey there. Subscribe to my channel.
గురు Govind Singh లేచి నిలబడి నిహాల్ సింగ్ దగ్గరికి వెళ్ళి అతన్ని ప్రేమగా అక్కున చేర్చుకున్నారు.
And also press this bell icon.
నిహాల్ సింగ్ చేస్తున్న పనిని మరింత శ్రద్ధగా కొనసాగించాలని గురూజీ చెప్పినప్పుడు అందరూ ఆమోదిస్తూ హర్షధ్వానాలు చేశారు. పోట్లాటలు విభేదాలు ఎక్కువైనప్పుడు కొత్త వాళ్ళని ఎవరు చూసినా వాళ్ళు మిత్రులుగానో శత్రువులుగానో కనపడుతుంటారు తప్ప వాళ్ళు మనుషులే కదా అని అనిపించదు. మనసుకు ఆలోచన పంచే కథ. ఈ కథ మీకు ఎలా ఉంది? కామెంట్ రూపంలో తెలియజేస్తారు కదూ. ఇంతటితో నమస్కారం. ఎలా ఆఫ్ చేసేది? ఇది ఆఫ్ చేయాలా?